Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే గోంగూర నిల్వ ఆవకాయ. గోంగూర ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి 10 నుండి 15 రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఇలా గోంగూర ఆవకాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ముందుగా గోంగూరను కడిగి పూర్తిగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఎండలో అయినా సరే, నీడలో అయినా సరే. నేను ఆరబెట్టిన గోంగూరను కొలుచుకున్నట్లయితే నాకు 4 గిన్నెల గోంగూర వచ్చింది. 4 గిన్నెల గోంగూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటో చూద్దాం. గోంగూరను ముందుగా పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెను తీసుకొని మనం డ్రై ఫ్రై చేసుకోవాలి. 50 గ్రాముల ఆవాలు, ఒక 30 గ్రాముల మెంతులను మనం డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకుని వేరే గిన్నెలోకి తీసివేసుకుందాం. తర్వాత మనము గోంగూర కొలుచుకున్న గిన్నె ఉంది కదా, పావు కప్పు చింతపండును గింజలు ఏమీ లేకుండా తీసివేసి వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. మరో గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనము కొలుచుకున్న గోంగూర ఉంది కదా, 4-3 స్టెప్పులుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. తడేమీ లేదు కాబట్టి చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా 2 నిమిషంలో ఫ్రై చేసుకున్న తర్వాత ఆ గోంగూరను తీసివేసి మొత్తం గోంగూరను అంతటిని కూడా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చింతపండు గుజ్జును కూడా తీసేసుకుని మరో గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తీసుకున్న చింతపండు గుజ్జును మనము పచ్చడికి సరిపడా కళ్ళుప్పును కానీ సాల్ట్ని కానీ వేసుకొని చింతపండు గుజ్జు దగ్గర పడేలోపు మిక్సీ పట్టేసుకుందాం మెంతిపిండి, ఆవపిండి. తర్వాత ఇవన్నీ దగ్గర పెట్టుకుని పచ్చడి కలుపుకునే గిన్నెలో గోంగూరను అంతటినీ వేసి, గోంగూర మనకి 4 గిన్నెలు వచ్చింది కదా, అర గిన్నె కారం, మనము మెంతిపిండి ఆవపిండి ఆడుకున్న పౌడర్ అంతా వేసి వేసుకుని తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. వేసేసుకుని చేతితో మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కాలుతుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత చేతితో మొత్తం మీద మనం ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే గోంగూరని మిక్సీ పట్టం కాబట్టి మనం చేతితో కలిపేదే సరిపోతుంది. ఇప్పుడు మనము గోంగూర పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, ఒక 100 గ్రాముల ఆయిల్ను స్టవ్ మీద పెట్టుకుని ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకునేలా చేతితో కలిపిన పచ్చడిలో పోపు అంతటిని వేసేసుకోవాలి. మనకి ఇంచుమించుగా ఈ 4 గిన్నెల గోంగూరకి పావు కేజీ ఆయిల్ పట్టింది. పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి పట్టుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గోంగూర ఆవకాయ మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.